America politics అంటేనే సంథింగ్ స్పెషల్. పెద్దన్నగా అందరి దృష్టిని ఆకర్షిస్తోన్న అగ్రరాజ్యం రాజకీయాల్లోనూ తమ రూటే సెపరేట్ అంటోంది. ఓవైపు డెమోక్రాట్లు, మరోవైపు రిపబ్లికన్. అసలు ఎవరు అధికారంలో ఉన్నారో, ఎవరు ప్రతిపక్షంలో ఉన్నారో తెలియని విధంగా రోజుకో టర్న్ తీసుకుంటున్నాయి యుఎస్ పాలిటిక్స్. అమెరికా అధ్యక్ష రేసు నుంచి డెమోక్రటిక్ అభ్యర్థి ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ తప్పుకోవడంతో ఇంట్రెస్టింగ్గా మారుతోంది ప్రెసిడెంట్ రేస్. అసలు జో బైడెన్ అధ్యక్ష బరి నుంచి ఎందుకు తప్పుకున్నట్లు? ఆయనకు బదులుగా కమలా హ్యారిసే ట్రంప్ను ఢీకొట్టబోతున్నారా? డెమోక్రాట్ల అధ్యక్ష అభ్యర్థి మారబోతుండటంతో ఎన్నికల సమరం ఎలా ఉండబోతోంది?
అధ్యక్ష బరి నుంచి తప్పుకున్న జో బైడెన్, డెమోక్రాట్ల ప్రెసిడెంట్ క్యాండిడేట్ కమలా హ్యారిసేనా? అధ్యక్ష రేసులో ఎందుకీ అనుకోని పరిణామాలు? ఊహించిందే జరిగింది, అనుకున్నదే అయ్యింది. ముందే చర్చ జరిగినట్లుగా అమెరికా అధ్యక్ష రేసు నుంచి డెమోక్రటిక్ అభ్యర్థి ప్రస్తుత యుఎస్ ప్రెసిడెంట్ జో బైడెన్ తప్పుకున్నారు. బైడెన్ నిర్ణయంతో యుఎస్ ప్రెసిడెంట్ రేస్ మరింత ఆసక్తిగా, ఉత్కంఠకరంగా మారింది. తగ్గేదే లేదు, తానే అధ్యక్ష అభ్యర్థిని అంటూ తొడగొట్టిన జో బైడెన్ తప్పుకోక తప్పలేదు. ఓవైపు సొంత పార్టీ నుంచి వ్యతిరేకత, మరోవైపు ప్రజల్లో ట్రంప్కు పెరుగుతోన్న ఆదరణతో బైడెన్ అలర్ట్ అయ్యారు. ఎన్నో చర్చల తర్వాత ఎట్టకేలకు డెమోక్రాటిక్ పార్టీ ప్రెసిడెంట్ అభ్యర్థిగా జో బైడెన్ వైదొలిగారు. ట్రంప్తో ముఖాముఖి చర్చలో తడబాటుతోనే జో బైడెన్ అభ్యర్థిత్వంపై డౌట్స్ ఏర్పడ్డాయి. బైడెన్ తప్పుకోవాలని, లేకపోతే డెమోక్రాట్లకు ఘోర ఓటమి తప్పదన్న ప్రచారం మొదలైంది. దీంతో పార్టీ నేతలు బైడెన్కు నచ్చచెప్పే ప్రయత్నం చేశారు. అయితే తానే అధ్యక్ష అభ్యర్థిని అని, తనను తప్పించే శక్తి ఎవ్వరికీ లేదని స్టేట్మెంట్లు ఇచ్చిన బైడెన్ తగ్గక తప్పుకోక తప్పలేదు. పార్టీ ఏకపక్షంగా నిర్ణయం తీసుకోకముందే ఆయనే అధ్యక్ష రేసు నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించేశారు. పార్టీ, దేశ ప్రయోజనాల దృష్ట్యా తాను పోటీ నుంచి వైదొలుగుతున్నట్లు బైడెన్ తెలిపారు. పార్టీ కార్యకర్తలకు, దేశ ప్రజలకు లేఖ రాశారు. ఎన్నికలకు ఇంకా 4 నెలలే మిగిలి ఉన్న సమయంలో బైడెన్ పోటీ నుంచి తప్పుకోవడంతో డెమోక్రాట్లలో అయోమయ పరిస్థితి ఏర్పడింది. బైడెన్ అయితే తప్పుకున్నారు. What next అనే చర్చకు మాత్రం ఇంకా క్లారిటీ రావడం లేదు. అధ్యక్ష బరిలో నుంచి తప్పుకుంటున్నట్లు రిలీజ్ చేసిన లెటర్లో vice president kamala harris కు కృతజ్ఞతలు చెప్పారు బైడెన్. తన అభ్యర్థిత్వానికి మద్దతు పలుకుతూ ఆ తర్వాత సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. తన పూర్తి మద్దతును harris కు ఇస్తున్నాను అని, ఆమె అభ్యర్థిత్వాన్ని ఆమోదిస్తున్నాను అని, డెమోక్రాట్లు ఐక్యంగా పోరాడి ట్రంప్ను ఓడించాలంటూ పిలుపునిచ్చారు.
డెమోక్రాట్లలోనూ ఎక్కువ మంది harris వైపే మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. ఎన్నికలకు తక్కువ సమయం ఉండడంతో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆమె సరైన అభ్యర్థి అవుతారనేది వారి అంచనా. kamala harris తో పాటు California governor Gavin Newsom, Illinois governor JB Pritzker Democratic party నుంచి అధ్యక్ష అభ్యర్థిగా పోటీ పడుతున్నారు. వచ్చే నెల 19 నుంచి 22 మధ్య షికాగోలో జరిగే సమావేశంలో అభ్యర్థిని ఎన్నుకోనున్నారు.
kamala harris కాకుండా మిషెల్ ఒబామా అయితే ఎలా ఉంటుంది? ఎందుకంటే నీగ్రోస్ వైపు నుంచి కొంచెం మిషెల్ ఒబామాకి ఎక్కువ సపోర్ట్ వచ్చే అవకాశం ఉంది. ఎటు తిరిగి kamala harris వైపు నుంచి కూడా ఆవిడకి కూడా నీగ్రో బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి, సో నీగ్రో ఒకవైపు నీగ్రో బ్యాక్గ్రౌండ్, ఒకవైపు ఇండియన్ బ్యాక్గ్రౌండ్ ఇన్ని ఉన్నాయి కాబట్టి సో ఎట్లా ఎటుతిరిగి ఎటు వస్తుంది అమెరికా అధ్యక్ష ఎన్నిక అనేది. నిన్నటిదాకా తేలిపోయింది, బైడెన్ ఓడిపోతాడు, ట్రంప్ ఎట్టి పరిస్థితుల్లో బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుస్తాడు అనుకున్నది కాస్త ఇప్పుడు kamala harris రంగంలోకి వస్తుంది అన్న వార్తల తర్వాత కొంచెం టైట్ ఫైట్ అవుతుందా అన్నది కనబడుతుంది. బట్
నెల రోజుల క్రితం వరకు ట్రంప్కు గట్టి పోటీదారుడు బైడెనే అని అంతా అనుకున్నారు. అయితే జూన్ 27న ట్రంప్తో జరిగిన డిబేట్లో బైడెన్ తీవ్రంగా తడబడ్డారు. ఆ డిబేట్ నుంచే బైడెన్కు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ప్రపంచమంతా ఆసక్తిగా గమనించిన ఆ చర్చలో ఒకరిపై మరొకరు తీవ్రస్థాయిలో విమర్శలు చేసుకున్నా ట్రంప్దే పై చేయిగా తేలింది. ఆ తర్వాత బైడెన్ పలు సభల్లోనూ తడబడుతూ తప్పులు మాట్లాడారు. ట్రంప్ను ఉపాధ్యక్షుడని ఓ సమావేశంలో, మరో సందర్భంలో బ్యాలెట్ ఫైట్ బదులుగా బాటిల్ ఫైట్ అంటూ తడబడ్డారు. దీంతో ఆయన నర్వ్స్ ప్రాబ్లంతో బాధపడుతున్నారని, మెంటల్ స్టేబిలిటీ లేదని సొంత పార్టీ నేతలే విమర్శించారు. ఒక మిస్టేక్ తర్వాత మరో మిస్టేక్ చేస్తూ అటు ప్రజల్లోనూ ఇటు డెమోక్రాట్లలోనూ నమ్మకం కోల్పోతూ వచ్చారు బైడెన్. ఈ దశలో ఆయన అధ్యక్ష రేసులో ఉంటే ఓటమి ఖాయమని డెమోక్రాట్లు ఒక అంచనాకు వచ్చేశారు. అప్పట్నుంచి తప్పుకోవాలంటూ బైడెన్ పై ఒత్తిడి పెంచారు. ఒబామాతో పాటు డెమోక్రాట్ సెనేటర్లు ఒక్కొక్కరు వాయిస్ పెంచేశారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 30 మంది కాంగ్రెస్ సభ్యులు కూడా బైడెన్ తప్పుకోవాల్సిందే అని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. దీంతో బైడెన్ తలొగ్గక తప్పలేదు. 81 ఏళ్ల బైడెన్ ప్రస్తుతం కోవిడ్తో ఐసోలేషన్లో ఉన్నారు. ఇటీవల జరిగిన ప్రైమరీల్లో 90% డెమోక్రాట్ ప్రతినిధులు బైడెన్కు మద్దతు పలికారు. ఆయన అనూహ్యంగా వైదొలగడంతో మరోసారి వారంతా మరో అభ్యర్థిని ఎన్నుకోక తప్పడం లేదు. వాస్తవానికి ఇలా అభ్యర్థి అర్ధాంతరంగా వైదొలిగితే ఏం చెయ్యాలన్న దానిపై ఎవ్వరికీ అవగాహన లేదు. ఇదే తొలిసారి కావడంతో ఏం చెయ్యాలన్న దానిపై రానున్న కొన్ని రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. బైడెన్ ఎన్నికల బరి నుంచి వైదొలగడంతో అందరి దృష్టి kamala harris పైనే పడింది. పైగా అధ్యక్షుడు ఆమెకు మద్దతు పలకడం ఉత్కంఠకు కారణమవుతోంది. అయితే బైడెన్ అంగీకరించగానే harris అభ్యర్థి కాలేరు.
వచ్చే నెలలో జరిగే పార్టీ సదస్సులోనే డెమోక్రాటిక్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి ఎవరు అనేది నిర్ణయిస్తారు. 4700 మంది ప్రతినిధులు అభ్యర్థిని ఆమోదించాల్సి ఉంటుంది. మళ్లీ ప్రతినిధులతో పాటు సూర్ డెలిగేట్లు, మాజీ అధ్యక్షులు, మాజీ ఉపాధ్యక్షుల మద్దతును harris కూడగట్టుకోవాల్సిందే.
నాలుగే నాలుగు నెలల్లో ఎన్నికలు ఉన్నాయి. ఒకే ఒక్క నెలలోనే బైడెన్ పొలిటికల్ లైఫ్ తారుమారైంది. అధ్యక్ష రేసు నుంచి జో బైడెన్ తప్పుకోవడంతో అసలు గేమ్ ఇప్పుడే స్టార్ట్ అయింది. వార్ వన్ సైడ్ అన్నట్లుగా ఉన్న ట్రంప్ గెలుపు అవకాశాలు దెబ్బతీసేందుకు డెమోక్రాట్లు స్కెచ్ వేస్తున్నారు. ఇక గెలుపు తమదే, ట్రంప్ను ఓడించడమే మిగిలి ఉందంటున్నారు. అయితే kamala harris పోటీలో ఉంటే తన విజయం మరింత ఈజీ అంటున్నారు మాజీ ప్రెసిడెంట్ ట్రంప్. అసలు అమెరికా అధ్యక్ష రేసులో డెమోక్రాటిక్ అభ్యర్థి ఎవరు కాబోతున్నారు? బైడెన్ తర్వాత తమ ప్రెసిడెంట్ క్యాండిడేట్ ఎవరనే దానిపై డెమోక్రాట్లు క్లారిటీతో ఉన్నారా? అగ్రరాజ్యాన్ని వరుసగా రెండోసారి డెమోక్రాట్లే ఏలబోతున్నారా? పడి లేచే కెరటంలా ట్రంప్ మరోసారి అధ్యక్షుడు కాబోతున్నారా? అసలు యుఎస్ఏ పాలిటిక్స్లో ఏం జరుగుతోంది?
డెమోక్రాటిక్ పార్టీని నడిపించే నాయకులు ఎవరు? kamala harris ను అదృష్టం తలుపు తట్టబోతోందా? యుఎస్ పాలిటిక్స్ కొత్త టర్న్ తీసుకుంటున్నాయా? నెల రోజుల నుంచి ప్రచారం జరుగుతున్న డెమోక్రాట్లు, అమెరికా ప్రజలు ముందే ఊహించిన జో బైడెన్ అధ్యక్ష బరిలో నుంచి తప్పుకోవడం పెద్ద డెసిషనే. అధ్యక్షుడిగా అధికారంలో ఉండి మళ్లీ అధ్యక్ష పదవి కోసం పోటీ పడుతున్న సమయంలో బైడెన్ తీసుకున్న నిర్ణయంతో ఇప్పుడు యుఎస్ పాలిటిక్స్ లో హీట్ మొదలైంది. ఓవైపు డెమోక్రాట్లలో అధ్యక్ష అభ్యర్థి ఎవరనే టెన్షన్తో పాటు రిపబ్లికన్ల గెలుపు అంచనాలు కూడా తారుమారయ్యే అవకాశం ఉందన్న చర్చ జరుగుతోంది. డెమోక్రాట్ల తరపున అధ్యక్ష అభ్యర్థి ఎవరనేదే ఉత్కంఠ రేపుతోంది. kamala harris తో పాటు చాలా మంది రేసులో ఉన్నారు. ట్రంప్ను ఢీకొట్టే సత్తా ఉన్న లీడర్నే బరిలోకి దింపాలని భావిస్తున్నారు డెమోక్రాట్లు. kamala harris తో పాటు మరో ఇద్దరు నేతలు డెమోక్రాటిక్ పార్టీ నుంచి అధ్యక్ష అభ్యర్థి రేసులో పోటీ పడుతున్నారు. అధ్యక్ష రేసులో ట్విస్టులు ఇలా ఉంటే యుఎస్ ఎన్నికల సర్వేలు ఆసక్తి రేపుతున్నాయి. రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి మాజీ ప్రెసిడెంట్ ట్రంప్ గెలుపు ఖాయమన్న అంచనాలు ఉన్నాయి. ముఖాముఖి చర్చలో బైడెన్ తేలిపోవడంతో పాటు ఈ మధ్య డొనాల్డ్ ట్రంప్పై హత్యాయత్నం ఘటనతో రిపబ్లికన్ పార్టీకి ప్రజా మద్దతు పెరిగినట్లు తెలుస్తోంది. కాల్పుల ఘటనకు ముందే ట్రంప్ గెలుపు అవకాశాలు 60% దాకా ఉన్నాయని, కాల్పుల ఘటన తర్వాత ఒక్కసారిగా 78% పెరిగిపోయినట్లు పలు సర్వే సంస్థలు అంచనా వేశాయి. అప్పట్నుంచే డెమోక్రాట్లు బైడెన్ ఉంటే ఓటమి తప్పదని స్టేట్మెంట్లు చేస్తూ వచ్చారు. డెమోక్రాటిక్ పార్టీ నుంచి బైడెన్ బరిలో ఉంటే ట్రంప్ గెలుపు ఈజీ అన్న అంచనాలు ఉండేవి. ఒకవేళ kamala harris అధ్యక్ష బరిలో ఉంటే ఫలితాలు మారే అవకాశం ఉందన్న చర్చ ఉంది.
ఆమెకు ప్రజా ఆదరణ బాగా ఉందని, ట్రంప్ను ఢీకొట్టే బలమైన నేత ఆమె అని డెమోక్రాట్లు నమ్ముతున్నారు. తమిళనాడు మూలాలున్న kamala harris ఇప్పుడు talk of the US politics గా ఉన్నారు. జో బైడెన్ తడబాటుతో డెమోక్రాటిక్ పార్టీ నుంచి ఆమెను అధ్యక్ష బరిలో నిలపాలన్న డిమాండ్లు వచ్చాయి. అనుకున్నట్లే బైడెన్ తప్పుకున్నారు. kamala harris కు మద్దతు పలికారు. ఇప్పటికే యుఎస్ వైస్ ప్రెసిడెంట్ గా ఉన్న kamala harris 2017 నుంచి 2021 వరకు కాలిఫోర్నియా నుంచి యుఎస్ సెనేటర్గా ఎన్నికయ్యారు. 2011 నుంచి 2017 వరకు కాలిఫోర్నియా అటార్నీ జనరల్ గా ఉన్నారు. బైడెన్ మద్దతు పలకడంతో ట్రంప్ను ఓడించడమే లక్ష్యమంటూ ప్రకటించేశారు kamala harris. డెమోక్రాట్లందరూ కలిసికట్టుగా పనిచేసి గెలిచి తీరాలని పిలుపునిచ్చారు. ఎన్నికలకు ఇంకా 100 రోజులే ఉన్నాయి, కలిసి పోరాడితే ఖచ్చితంగా గెలుస్తామంటూ harris ధీమా వ్యక్తం చేశారు. harris కు మాజీ అధ్యక్షుడు బిల్ క్లింటన్, ఆయన సతీమణి హిల్లరీ క్లింటన్ ఇప్పటికే మద్దతు తెలిపారు. బైడెన్తో పాటు బిల్ క్లింటన్ మద్దతు ప్రకటించడం ఆమెకు పెద్ద బలం. అధ్యక్ష రేసు నుంచి బైడెన్ వైదొలగడంపై donald trump స్పందించారు. బైడెన్పై తీవ్ర స్థాయిలో విమర్శలు చేసిన trump harris ను ఓడించడం చాలా ఈజీ అంటూ చెప్పుకొచ్చారు. మరోవైపు అమెరికా అధ్యక్ష అభ్యర్థిగా kamala harris పేరును బైడెన్ ప్రకటించడంతో డెమోక్రాట్ల చందాల కార్యక్రమం జోరందుకుంది. డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి కోసం విరాళాలు వసూలు చేసే యాక్ట్ బ్లూ సంస్థ గంటల్లోనే $46.7 మిలియన్ సేకరించింది. అన్నీ కలిసి వచ్చి kamala harris ప్రెసిడెంట్ అయితే యుఎస్ రాజకీయాల్లో సరికొత్త రికార్డు క్రియేట్ చేయనున్నారు. భారతీయ మూలాలున్న వ్యక్తి అధ్యక్షురాలు అయినట్లు చరిత్రలోకి ఎక్కనున్నారు kamala harris. ఇప్పటికే ప్రస్తుత అధికార పార్టీ నుంచి kamala harris వైస్ ప్రెసిడెంట్ గా పనిచేస్తున్నారు. రిపబ్లికన్లు మరో భారతీయ మూలాలున్న ఉషా చిలుకూరిని పెళ్లి చేసుకున్న ఒహాయో సెనేటర్ జేడీ వాన్స్ ను వైస్ ప్రెసిడెంట్ గా నామినేట్ చేశారు. అటు డెమోక్రాట్లు, ఇటు రిపబ్లికన్లు ఎవరు అధికారంలోకి వచ్చినా యుఎస్ రాజకీయాల్లో ఇండియన్స్ కీలక పదవుల్లో ఉండనున్నారు.